ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తో క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిస్తుంది ఫ్యూచరిస్టిక్ ఎడ్యు ఇనిషియేటివ్స్.
నమస్కారం, welcome to iDream. నేను మీ సంగీత. బ్యాంక్ అకౌంట్లో నామినీగా ఒక్కరిని మాత్రమే మనం చేర్చుకోవడానికి ఉంటుంది. కొంతమంది అయితే ఆ నామినీని కూడా కొన్ని కొన్ని సందర్భాలలో పెట్టకుండా కాలాన్ని వదిలేస్తూ ఉంటారు. అలా చేయడం వల్ల ఏమవుతుంది అంటే, ఎవరైతే అకౌంట్ హోల్డర్ ఉంటారో, అది సేవింగ్స్ అయినా కానివ్వండి, ఎఫ్డి అయినా కానివ్వండి, లేదు అనుకుంటే ఏదైనా లాకర్కి సంబంధించిందైనా కానివ్వండి, లేదంటే స్టాక్స్లో పెట్టడం అంటే ఉంటుంది కదా, ఇన్వెస్ట్ చేయడం అని చెప్పేసి అలాంటివైనా కానివ్వండి, షేర్స్ కొనడమైనా కానివ్వండి, ఇలాంటివి బ్యాంకు త్రూ ఏదైనా లావాదేవీలు జరుపుతున్నప్పుడు వారు నామినీగా ఎవరిని పెట్టకపోతే అవి బ్యాంకులోనే వారికి సంబంధించిన డబ్బులు ఉండిపోతాయి. ఎప్పుడు ఈ వ్యక్తి ఎవరైతే నామినీ పెట్టకుండా అన్ఎక్స్పెక్టెడ్గా చనిపోతే అలాంటి టైంలో ఇంకా బ్యాంకు వాళ్ళు దాన్ని హోల్డ్ చేస్తారు. చేసిన తర్వాత ఎవరు వారసులు అండ్ మేమే వారసులు అని వెళ్ళి ఐడి కార్డు చూపించి తీసుకోవడానికి ఉండదు. ఎందుకు అనంటే బ్యాంకు మొత్తం కూడా చెక్ చేయడం జరుగుతుంది. ఎక్కడా కూడా ఆ ఎవరైతే అకౌంట్ హోల్డర్ ఉంటారో, చనిపోయిన అకౌంట్ హోల్డరు, అతను ఎక్కడా కూడా నాకు వారసులు వీళ్ళు అని చెప్పేసి మెన్షన్ చేయలేదు. దాంతోపాటు వైఫ్ను కానివ్వండి, అదేవిధంగా పిల్లల్ని కానివ్వండి, లేదంటే సిస్టరో ఎవరు ఎవరిని కూడా నామినీగా చూపిస్తూ అక్కడ వాళ్ళు ఆ కాలాన్ని కూడా ఫిలప్ చేయలేదు. దానివల్ల ప్రాబ్లం అయ్యే అవకాశాలు ఉంటాయి. అప్పుడు ఏం చేయాలి అని అంటే, మీ దగ్గర ఉన్న ఏదైతే ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళేసి మీరు ఒక సర్టిఫికేట్ని తీసేసుకొని మేము ఈ పలానా పర్సన్స్కు వారసులు మండి అని చెప్పేసి తీసేసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. లేదు అనుకుంటే కోర్టుకు వెళ్ళి లీగల్ హెయిర్ సర్టిఫికేట్ని కూడా మీరు కలెక్ట్ చేసేసుకొని దాన్ని సబ్మిట్ చేసేసి అప్పుడు మళ్ళీ వాళ్ళు క్రాస్ చెక్ చేసుకుంటారు, నిజమేనా కాదా అని చెప్పేసి ఒక ఏజెంట్ను పంపించేసి వీళ్ళ వారసులు వీళ్ళేనా, వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వీళ్ళేనా కాదా అని చెప్పేసి తెలుసుకున్న తర్వాత అప్పుడు ఆ అకౌంట్లో ఉన్న మనీ అంతా కూడా ఇటు ట్రాన్స్ఫర్ చేయడము అనేది జరుగుతుంది. ఎవరైతే హోల్డర్ ఉంటారో వారికి ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ నామినీగా పెట్టారు అనుకోండి, నామినీగా ఎవరినైనా పెడితే అప్పుడు ఏమవుతుంది, ఇమీడియట్గా వాళ్ళు ఒక అడ్ర మన ఆయన ఐడి కార్డు చూపించేసి ఇది నేనండి, నా ఫోటో ఇది, మాకు పలానా పర్సన్ పలానా అవుతారు అని చెప్పేసి ఒక ఇద్దరు షూరిటీలను తీసుకెళ్ళేసి వాళ్ళని అంటే సాక్షులను తీసుకెళ్ళేసి వీళ్ళు నిజంగానే బ్రదర్సు లేదంటే సన్ అండ్ ఫాదరు లేదంటే మదర్ అండ్ సన్ను ఇలా రిలేషన్షిప్ చెప్పేసి వాళ్ళు ఒక సంతకాలు ఇద్దరు కూడా వచ్చిన వాళ్ళు సిగ్నేచర్స్ పెట్టేసి ఇతని అడ్రస్ ప్రూఫ్ అది మన ఐడి ప్రూఫ్ ఇచ్చారు అనుకోండి, ఇమీడియట్గా వారికి అకౌంట్లోకి డబ్బుల్ని అప్పటికప్పుడే ట్రాన్స్ఫర్ చేయడం అనేది జరుగుతూ వస్తుంది. కానీ ఇది ఒకటి ఓన్లీ ఒకరికి మాత్రమే నామినీగా పెట్టుకోవడానికి ఇదివరకు ఛాన్స్ ఉండేది. ఇప్పుడు ఏం చేసింది అంటే నలుగురికి కూడా నామినీగా పెట్టుకునే అవకాశం ఉంది. అంటే నాలుగు నలుగురు పేర్లు కూడా అందులో చేర్చుకోవచ్చు. ఇప్పుడు ఒకరికి నలుగురు పిల్లలు అనుకోండి, నలుగురు పేర్లు కూడా పెట్టుకోవచ్చు. అందులో కూడా ఎవరెవరికి ఎంత అంత వాటా అనేది కూడా అందులో మెన్షన్ చేసుకోవచ్చు పక్కన. కొంతమందికి ఎలా ఉంటుందంటే చిన్న కుమారుడో చిన్న కూతురో ఇష్టం బాగుంటుంది, వాళ్ళకి ఎక్కువ ఇవ్వాలి అనుకుంటే వాళ్ళకి ఇంత పర్సంటేజ్, ఇలా ఇద్దరు ఇంకా అట్లా నలుగురిని వైఫ్ లేకపోతే సన్ను లేకపోతే సిస్టరు లేకపోతే బ్రదరు లేకపోతే ఇంకొవరు ఎవరినైనా సరే నలుగురిని నామి నామినీగా పెట్టుకోవడానికి ఇప్పుడు నవంబర్ నెలలో కొత్తగా రూల్ అనేది బ్యాంకు వాళ్ళు పాస్ చేయడం జరిగింది. ఇక మీదట నామినీలు ఒకరినే పెట్టేసుకొని ఇబ్బంది పడకుండా నలుగురు ఉంటారు కాబట్టి నలుగురు వాటాలు కూడా మీరు కొట్టుకోని అవసరం లేదు, తిట్టుకోని అవసరం లేదు, గలాటా పడాల్సిన అవసరం లేదు, కోర్టుకు మెట్లు ఎక్కాల్సినంత అవసరం లేదు. అందులోనే చాలా స్పష్టంగా ఎవరైతే అకౌంట్ హోల్డర్ ఉంటారో వారు చాలా క్లియర్గా ఇంత పర్సంటేజ్ వీళ్ళకి, ఇంత పర్సంటేజ్ వీళ్ళకు, ఇంత పర్సంటేజ్ వీళ్ళకి కాబట్టి అని చెప్పేసి ఈ విధంగానే వారికి అక్కడ నా అకౌంట్ నుంచి వెళ్ళి ట్రాన్స్ఫర్ చేయండి అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అదే కొన్ని ప్రాపర్టీస్ పెడుతూ ఉంటారు, అంటే ఇంటి ఇంటి లావాదేవీలు కానివ్వండి, లేకపోతే ఇలాంటివి ఏదైనా సరే ఎన్ని రకాలుగా ఉన్నా సరే వారికి అన్ని రకాలుగా పర్సంటేజ్ అనేది వస్తూ ఉంటుంది. కాబట్టి ఇది చాలామందికి తెలుసుండకపోవచ్చు అని చెప్పేసి నేను తెలియజెప్పాలన్న ఉద్దేశంతో ఈ వీడియోలో మొత్తం పూర్తిగా ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. మీ అందరికీ అర్థమై ఉంటుంది అనుకుంటా. ఇక మీదట మీరు ఎప్పుడైనా బ్యాంక్ అకౌంట్కి వెళ్ళినప్పుడు సేవింగ్స్ అయినా, ఫిక్స్డ్ డిపాజిట్ అయినా, లాకర్స్ అయినా, లేకపోతే ఏదైనా ప్రాపర్టీకి సంబంధించిందైనా ఎప్పుడైనా సరే మీరు నామినీగా పెట్టాలనుకుంటే ఒక్కరిని కాదు నలుగురిని పెట్టుకునే అవకాశం మీకుంది. సో ఇది ఫాలో అవ్వండి. Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.